అంతయు ఆ చిరుబొద్దలు నుంచుకొని జగన్నాథ
అంటే మసలి ఏనుగు మసలి.
ఒక టీం లీడర్, ఒక వర్కర్ మాత్రమే.
అలంకరించేదానికి నేత్రాల కోసం ఈ ముగ్గుల పోటీ నిబంధనలు పాటించాలి. కానీ ఒక్కరి ఇద్దరు ముగ్గురు మూడో వ్యక్తికి ప్రవేశం ఉండకూడదు. నిబంధనల ప్రకారం నిప్పటాలు కూడా ఏర్పాటు చేయాలి. కానీ ఒకప్పుడు వాళ్ళు దొంతులు కొబ్బరి గిన్నెలు పెట్టి గుద్దే నిమ్మకాయ విసిరేవాళ్ళు, టెంకాయ మూడు ఉప్పు గళ్ళపై పెట్టి చేతి నుంచి గుద్దేవాళ్ళు. ఈ యొక్క పోటీల్లో రంగవల్లులు.
అంటే మనకు తెలియకుండా రికార్డ్ అవుతుంది.
మిగతా వారంతా సైడ్ ఉండాలి.
ఒక ఐదు సెకండ్లు ఏమన్నా పక్కన చూసుకునే ఇబ్బంది లేదు కానీ ఇంకా పక్కన వచ్చాము.
మా మీ రంగులందరూ సర్దుకొని పక్కన పెట్టుకొని పక్కన పెట్టుకోవాలమ్మా. అవునా? ముగ్గురు అయిపోయిన ఒక్కొక్కరు ఎవరి ప్లేస్ వాళ్ళు ఎవరి ముగ్గురు వాళ్ళు ఫోటోలు తీసుకుంటూ వస్తాయి. సామాన్లన్నీ పక్కన సర్దుకొని పక్కన పెట్టుకొని మీ ముగ్గు దగ్గర నిలబడుకోండి. అంతా తొందరగా రావాలి, ఫాస్ట్గా. Ladies plus photo.
అట్లా కాదు, అట్లా కాదు.
మధ్యలో కట్టలేదు, మధ్యలో కట్టలేదు.
మా మీ రంగులందరూ సర్దుకొని పక్కన పెట్టుకొని.
పాత గుడ్డలు ఏమైనా ఉంటే కొంచెం
అవే.
చేయని అందరూ ఈ విధంగా చేతులు
బహుమతి సంపాదించుకున్న వారు ప్రైజ్ వచ్చేసి number four Neelima, number four Neela Krishnavenaka, number five Suvarna T Venkata Subbamma, number six, number seven Geetha, number seven Geetha గారు.
ఈరోజు మా పదో వార్డులో సంక్రాంతి సందర్భంగా భోగి పండుగ వద్దు ముగ్గులు పోటీ జరపడం జరిగింది. ఎంతోమంది మహిళలు ఇక్కడ పాల్గొని ఈరోజు మా వార్డు అంతా ముగ్గులతో నింపేయడం జరిగింది. అదే ఈరోజు కూడా మా వార్డులో ముగ్గులు పోటీ జరిగింది. చాలామంది ఇప్పుడు కాలంతో పాటు చాలామంది ఇప్పుడు ముగ్గులు వేయాలనే కలాపి జల్లాలనే అందరి అందరి ఇళ్ళ ముందు అవకాశం లేకుండా పోతుంది. ఎందుకంటే ఇప్పుడు అంతస్తుల మీద అందరు అంతస్తులు కడుతున్నారు. కింద ఉండే వాళ్ళకి అవకాశం ఉంటుంది కానీ పై ఉండే వాళ్ళకు ముగ్గులు వేయడం కానీ కల్లాపు జల్లడం కానీ చాలా మంది మర్చిపోయే రోజుల్లో మరొకసారి ప్రజలందరికీ గుర్తు చేసుకుంటూ ఈ పండుగ రోజు అందరికీ అవకాశం ఇవ్వాలా, ఈరోజు అందరు కలిసి ముగ్గులు వేయాలి రోడ్డు పైకి వచ్చి అనేసి ఒక ప్లేస్ నిర్దేశించి ప్రజలందరినీ పిలిపించడంతో ఈరోజు దాదాపు వంద మంది మహిళలు వచ్చి ముగ్గులో పాల్గొని రకరకాల రంగవల్లులు వేసి ఈరోజు బహుమతులు గెలుచుకోవడం జరిగింది. అలాగే ఈ పండగకు ముఖ్యంగా మహిళలు ప్రతిరోజు అలాగే మూడు రోజుల పండుగలో ప్రతిరోజు ముగ్గులు వేసుకుంటూ బంధువులందరినీ పిలుచుకొని ఆనందం గడిపే పండుగ ఇది. కాబట్టి ఈరోజు ఫస్ట్ రోజే మా వార్డులో పాల్గొని ఈరోజు మా వార్డుకంతా ఆనందం పంచినటువంటి మహిళలందరికీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు చేసుకుంటూ, అలాగే ఈ అవకాశం కల్పించిన సీఎం సురేష్ నాయుడు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మహిళలకు ఎంతో ఆనందదాయకమైంది. ఎందుకంటే మహిళలు ఈ సంక్రాంతి పండుగను ఒక మంచి పండుగగా దీన్ని ఎంజాయ్ చేస్తారు. పిల్ల పిల్లలు కానీ బంధువులు కానీ అందరినీ పిలుచుకొని ఇంటికి నూతన వస్త్రాలు ధరించి ముగ్గులు కొత్త కొత్తగా వేసుకోవడం ఇవన్నీ జరుగుతాయి.
ఎంతో ఉత్సాహంగా మూడు రోజులు జరిగే పండుగ. మిగతా పండుగలన్నీ ఒక రోజు జరిగే పండుగ అయితే మకర సంక్రాంతి మటుకు పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారో తేదీ కూడా చేసుకుంటారు కొంతమంది. తప్పకుండా ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళా సోదరిమణులందరికీ, పత్రికా విలేకరులకు, సోదరులకందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మిత్రుడు నాగరాజు గారు మా వీధిలో ఆ వార్డులో ప్రతి సంవత్సరము నేను ముగ్గుల పోటీ నిర్వహిస్తున్నాను. ఈసారి కూడా నిర్వహిస్తాను భారీగా. మీ సహకారం కావాలంటేనే అంతా నేనే ఇచ్చేస్తాను. వన్ ల్యాక్ రూపీస్ నువ్వు భారీగా చేయని చెప్పేసి ఆయనకు ముందుగానే ఒక లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. దీంట్లో మహిళలందరూ దాదాపు వంద మంది పాల్గొనడం కూడా నాకు చాలా గర్వకారణంగా ఉంది. మిగతా వాళ్ళు first prize, second prize, third prize ముగ్గురికి నగదు రూపంలో ఇవ్వాలని చెప్పేసి నాగరాజు గారు నిర్ణయించుకున్నట్టుంది. మిగతా వాళ్ళందరికీ కాంప్లిమెంటరీ బహుమతులు కూడా అందరికీ ఇవ్వాలని చెప్పారు. తప్పకుండా మీరందరూ స్వీకరించి మీ ఆనందాన్ని వెలబుచ్చుకొని, ఇక్కడ జడ్జెస్ కూడా ముగ్గురు నలుగురు వచ్చారు. వాళ్ళు న్యాయ నిర్ణేతలుగా ఉంటారు కాబట్టి ఎవరూ బాధపడకుండా మీరందరూ కష్టపడిన వాళ్ళే. ఎవరికైతే రాకుండా పోతుందో వాళ్ళందరినీ కూడా ఇంకా ఎక్కువ కష్టపడి బాగా ముగ్గులేసేదిగా నేర్చుకోవాలా. వచ్చే సంవత్సరమైనా మనము విజయం సాధించాలనే ఒక పట్టుదల ఉండాలి. కాబట్టి అందరికీ మా ఉత్సాహంగా మహిళలందరూ, మిగతా ముఖ్యంగా పిల్లలు బాగా నేర్చుకోవాలని చెప్పేసి, ఎందుకంటే ముసలి వాళ్ళు అంటారు, ఆడవాళ్ళకు కొందరికి నడుములు ఉండవు, కానీ పిల్లలు ఎక్కువగా పాల్గొంటారు కాబట్టి పిల్లలు ఎక్కువగా ఉత్సాహం చూపించాలి. కాబట్టి ఈ ముగ్గుల పోటీ అంతా వంకొని వేసేది కాబట్టి మీరు జాగ్రత్తగా మంచి ఎక్స్పీరియన్స్ సంపాదించుకొని మంచి బహుమతులు పొందాలని చెప్పేసి దేవుని ఆశీస్సులు మీకు అందరూ.
కొద్దిగా అటు సైడ్ ఇటు సైడ్ వెనకలో కనిపిస్తుంది.
ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ముగ్గుల్లో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ప్రైజులు ఇస్తారు. తప్పకుండా మీరందరూ స్వీకరించి ఈ ఆనందాన్ని మాకు కలిగించి మీరు కూడా ఆనందాన్ని పంచుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేసుకుంటూ.